అందరికీ నమస్కారం. ఈరోజు వినాయకుని రెండవ రోజు పూజ చేస్తుంటే మా కొబ్బరికాయలో పువ్వు వచ్చింది, కనిపిస్తుంది చూడండి. అయితే చాలామంది ఏమనుకుంటారంటే కొబ్బరికాయలో పువ్వు వస్తే అన్ని చాలా శుభప్రదంగా చెప్తారు. కొబ్బరికాయలో పువ్వు రావడం అనేది ఆ దేవుని ఆశీర్వాదం లభించిందనడానికి సంకేతంగా చెప్తారు. మనం చేసే పనులకు, పూజలకు ఆ దేవదేవుడు ప్రసన్నమయ్యాడని నమ్ముతారు. ఇది ఇంట్లోకి అదృష్టాన్ని, సిరి సంపదలను మరియు శ్రేయస్సును తీసుకువస్తుందని గట్టిగా విశ్వసిస్తారు. ఏ పని తలపెట్టినా అది విజయవంతం అవుతుందని నమ్మకంగా చెప్తారు. ఎవరైనా ఏదైనా కోరిక కోరుకొని మొక్కుకుంటే ఆ మొక్కు ఫలించి వారి కోరిక త్వరలో నెరవే నెరవేరబోతుందని ఇది ఒక సూచనగా పరిగణిస్తుంటారు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే సంతానం లేని వారికి ఇంట్లో కొబ్బరికాయకు పువ్వు వస్తే వారికి త్వరలో సంతానం కలుగుతుందని నమ్ముతారు. ఈ పువ్వును శివుని జటాజూటంగా కూడా కొందరు భావిస్తారు. అందువల్ల శివుని అనుగ్రహానికి చిహ్నమని నమ్ముతారు. కొబ్బరికాయలో పువ్వు వస్తే ఏం చేయాలనేది అందరికీ ఒక సందేహం ఉంటుంది. ఆ కొబ్బరికాయను దేవుడి పటాల దగ్గర ఉంచి పూజ గదిలో పసుపు కుంకుమతో పూజ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సానుకూలమైనటువంటి శక్తి పెరుగుతుందని నమ్ముతారు. లోపల ఉండే కొబ్బరి పువ్వు చాలా రుచికరంగా మరియు పోషక విలువలతో ఉంటుంది. దీనిని దేవుడికి నైవేద్యంగా పెట్టి తర్వాత ప్రసాదంగా కూడా స్వీకరించవచ్చును. ఈ కొబ్బరికాయలో పువ్వు రావడం అనేది ఒక అరుదైన మరియు అత్యంత శుభప్రదమైన సంఘటన. ఇది రావడం వల్ల వారి జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని, ఆ దేవుని అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉందని సూచిస్తుంది. ధన్యవాదాలు.